Welcome back to Lucky Moksha channel. నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తుంటే subscribe చేయడం అయితే మర్చిపోకండి. Please subscribe Lucky Moksha channel. Tasty tasty పుల్ల పుల్లని నిమ్మకాయ రసం ఎలా చేయాలో చూపించేస్తాను రండి. ఏమేం కావాలంటే దానికోసం ఒక ఫ్రెష్ నిమ్మకాయ, దాని తర్వాత పచ్చిమిర్చి, ఫ్రెష్ కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్ ఉల్లిపాయ, ఎర్రగడ్డ అని కూడా అంటారు, కొద్దిగా పప్పులు, ఇవన్నీ మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. స్టెప్ బై స్టెప్ క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కేర్ఫుల్గా వినండి. పప్పుల్ని మిక్సీకి వేసుకోవాలి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి పౌడర్ లాగా నేను చూపిస్తున్నట్టు. బాగా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని సపరేట్ తీసుకొని ఈ పౌడర్లోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బాగా చిన్న చిన్న ఉండలు కట్టకోకుండా ఇలా నీట్గా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నట్టు చేతితో క్లీన్గా ఉంటలు కట్టుకోకుండా నీట్గా ఇలా ప్యూరీగా వాటర్ మిక్స్ చేసుకొని అయితే ఇలా సపరేట్ పెట్టుకోవాలి. దాని తర్వాత ఎర్రగడ్డని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. దాని తర్వాత ఫ్రెష్ నిమ్మకాయ అన్నాను కదా, నిమ్మకాయని హాఫ్ కట్ చేసుకోవాలి. హాఫ్ అయితే సరిపోతుందండి. హాఫ్ నిమ్మకాయ అని ఎందుకు అన్నానంటే ఇద్దరికి అయితే హాఫ్ నిమ్మకాయ సరిపోతుంది. ఈ నిమ్మకాయని అయితే ఇలా పీల్ చేసుకొని జ్యూస్ని సపరేట్ పెట్టుకోవాలి. 4 మెంబర్స్కి అయితే ఒక ఫుల్ నిమ్మకాయ అయితే సరిపోతుంది. నిమ్మకాయలో అసలు రసమే రావడం లేదంటే ఒక ఫుల్ నిమ్మకాయ అయితే యూస్ చేసుకోండి. దాని తర్వాత పచ్చిమిర్చి 1 లేదా 2 చాలండి. ఇలా నేను చూపిస్తున్నట్టు హాఫ్ కట్ చేసి దాన్ని మళ్ళీ పీసెస్గా చేసుకోండి. కొత్తిమీర కూడా ఇలా పీసెస్గా కట్ చేసుకోండి. దాని తర్వాత తిరువాత కోసం ఇలా ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, జీలకర్ర, ఆవాలు, ఫ్రెష్ కరివేపాకు. సో ఇలా అన్నీ రెగ్యులర్గా సపరేట్గా అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక గిన్నె అయితే పెట్టుకోవాలి రసం కోసం. అందులోకి 2 to 3 spoons oil వేసుకోవాలి. చాలా ఎక్కువ ఆయిల్ అయితే యూస్ చేయకండి, ఒక 2 to 3 spoons అయితే యూస్ చేయండి. కొద్దిగా ఆయిల్ హీట్ అయిన తర్వాత తిరువాత వేసుకోవడానికి నేను అప్పుడే చూపించాను కదా, కొద్ది కొద్దిగా శనగ బ్యాళ్ళు, ఉద్ది బ్యాళ్ళు, దాని తర్వాత జీలకర్ర, కొన్ని ఆవాలు ఇలా తిరువాత వేసుకున్న తర్వాత కొద్దిగా హీట్ అవుతాయి కదా. ముందుగా ఈ వీడియోకైతే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇప్పుడు బ్యాళ్ళ రసము, టమోటా రసం అలాంటివే కాకోకుండా అప్పుడప్పుడు ఇలా నిమ్మకాయ రసం కూడా చేసుకుంటే Tasty టేస్టీగా అయితే ఉంటుంది. చిటపటలాడిన తర్వాత కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివేపాకు కూడా చిటపటలాడిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని తిరువాతలోకి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసిన తర్వాత ఒక 2 సెకండ్స్ పచ్చిమిర్చి వేగనివ్వాలి. దాని తర్వాత ఎర్రగడ్డలు ముందుగా పీసెస్ కట్ చేసుకున్నాం కదా, అది కూడా ఇందులోకి వేయాలి. ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ని కొద్దిగా వేగనివ్వాలి.
సో కొద్దిగా వేగే వరకు ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. దాని తర్వాత కొద్దిగా పసుపు, దాని తర్వాత కొద్దిగా ఒక చిటికెడు జీలకర్ర పొడి. ఈ జీలకర్ర పొడి, పసుపు అనేది రెండు ఎక్సెప్షన్ అని, కంపల్సరీ ఏం కాదు, మీకు కావాలంటే వేసుకోండి. దాని తర్వాత ఇలా మనం పప్పులు గ్రైండ్ చేసుకున్న పౌడర్లోకి వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అది ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. సో దాని తర్వాత 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. దీని తర్వాత వెంటనే నిమ్మకాయ రసం అయితే వేసేసుకోవాలి. ఇక్కడే అండి చాలామంది మిస్టేక్ చేసేది, వాటర్ బాగా మరిగిన తర్వాత అది చల్లగా అయిన తర్వాత నిమ్మకాయ వేస్తాము అనుకుంటారు. అలా కాదు, వాటర్ వేస్తూనే వెంటనే నిమ్మకాయ వేస్తే కొద్దిగా మరిగిన తర్వాత టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి దీనికి. ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేయాలి. Tasty tasty నిమ్మకాయ రసం అయితే రెడీ అయిపోయింది. ఈ నిమ్మకాయ రసం టేస్టీగా ఎలా చేయాలనేది మా అమ్మ దగ్గర అయితే నేర్చుకున్నాను. నిమ్మకాయ యూస్ చేయడం వల్ల మన బాడీలో బ్లడ్ ఇంప్రూవ్ అవ్వడానికి యూజ్ అవుతుంది. ఎందుకంటే విటమిన్ సి అయితే బాగా ఉంటుంది కదా. విటమిన్ సి బాడీలో ఎక్కువ ఉందంటే ఆటోమేటిక్గా బ్లడ్ని అయితే అబ్జర్వ్ చేసుకుంటుంది. సో అప్పుడప్పుడు ఇలా రసం కూడా చేసుకోవాలి కదా. ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you, bye.